జూనియర్ ఎన్టీఆర్ కోసం రంగంలోకి దిగిందట పురంధరేశ్వరి. అత్త పురంధరేశ్వరి తాజాగా ఎన్టీఆర్ కోసం ఆమె రంగంలోకి దిగినట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో మరోసారి సంచలనంగా మారారు. కారణం ఏంటో మనకు తెలిసిందే. ఎన్టీఆర్ రాజకీయ పరంగా అయితే ఎప్పుడూ ముందుకు రావాలని అనుకోలేదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. అది కేవలం ఒక విషెస్ రూపంలోనూ. అవును, జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ గెలిచిన సందర్భంగా శుభాకాంక్షలు అందించారు అంతే. మరి ఆ శుభాకాంక్షలకే అందరూ ఫిదా అయిపోయారు. ముఖ్యంగా ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే ఇంకెలా ఉంటుందా అని మరొకసారి ఊహాలోకంలోకి వెళ్ళిపోయారు. సో ఎన్టీఆర్ కేవలం తెలుగు రాష్ట్రానికి సంబంధించిన విషయంలో చంద్రబాబు చారిత్రాత్మక విజయానికి, తన కుటుంబ సభ్యులకి, అత్త పురంధరేశ్వరికి, అలాగే పవన్ కళ్యాణ్కి విషెస్ని అందించారు. సో ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ కూడా ఆయనకి కృతజ్ఞతలు వ్యక్తం చేశారు. అలాగే మేనత్త అయినటువంటి పురంధరేశ్వరి కూడా ఎన్టీఆర్ని రాజకీయాల్లోకి తీసుకురావాలని మరొకసారి ఆలోచన అయితే మొదలుపెట్టింది. ఇప్పుడున్నటువంటి ఊపులో ఖచ్చితంగా ఎన్టీఆర్ వస్తే మరి తెలుగుదేశం పార్టీ పరిస్థితి మరింత స్ట్రాంగ్గా ఉంటుందనేది ఆమె ఉద్దేశం. అందుకే ఇప్పుడు పురంధరేశ్వరి కోసం మరి జూనియర్ ఎన్టీఆర్ కూడా రంగంలోకి వచ్చారట. సో అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా మరి పురంధరేశ్వరికి సంబంధించిన విషయంలో కీలకమైన కామెంట్స్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే జూనియర్ ఎన్టీఆర్ని ఎలాగైనా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించాలని చంద్రబాబు నాయుడుతో ప్రత్యేకంగా చర్చించారట పురంధరేశ్వరి. సో ఈ మధ్య పురంధరేశ్వరి కూడా మరి చంద్రబాబుతో పలు విషయాల్లోనూ మాట్లాడుతూ అధికారంలో తీసుకురావడానికి బీజేపీ మద్దతు కూడా అందించారు. అందుకే ఇప్పుడు ఖచ్చితంగా చంద్ర చంద్రబాబు నాయుడు పురంధరేశ్వరి మాటలు విని మరి ఎన్టీఆర్ని ఆహ్వానించబోతున్నట్టుగా సమాచారం.